antique hand ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో అరుదైన ఇత్తడి పూర్వపు డిజైన్ కుంకుమ బాక్స్ చూపించడం జరుగుతుంది. చూడండి, దీనికి పైన వచ్చేసి బుడుపు వస్తుంది, బుడుపులా వస్తుంది. ఫ్రంట్ సైడ్ ఇది, బ్యాక్ సైడ్ ఇది లాక్ ఉంటుంది. Back side, front side lock లేదు. దీనికి వచ్చేసి ఓపెన్ చేస్తే లోపల ఎలా ఉంటుందండి, లోపల అంతా రా అండ్ రస్టిక్గా ఉంటుంది. బయట సైడ్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుందండి. ఇది వెయిట్ వచ్చేసి 600 నుంచి 700 గ్రాముల మధ్యలో ఉంటుంది. దీనిపైన డిజైన్ చూడండి ఎంత అందంగా చెక్కారు. ఆ రోజుల్లో వస్తువులు ఇలాగా లైట్ వెయిట్ వస్తువులు. ఇంచుమించుగా దీంట్లో వచ్చేసి 1 kg కుంకుమ కానీ పసుపు కానీ పడుతుందండి. అంత అందంగా ఉండే అప్పట్లో వస్తువులు. మొత్తం బాటమ్ చూసుకుంటే ఎలా ఉంటుంది, బాటమ్ డిజైన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి అరుదైన విలువైన వస్తువులను చూడడానికి antique hand ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియపరచండి. ఇలాంటి విలువైన వస్తువులన్నీ కూడా మీకు ప్లేలిస్ట్ క్రియేట్ చేసి పెట్టడం జరిగింది. ప్లేలిస్ట్ను ఒకసారి చెక్ చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you friends.